మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Nizamabad జిల్లాలో ఇప్పటికే దొంగతనాలు రోజు రోజుకి పెరిగిపోతూనే ఉన్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని బిచ్కుందలో ఒక ఘటన కూడా చోటు చేసుకుంది. సో ఇప్పటికే మనం చాలా ఇన్సిడెంట్స్ కి సంబంధించి ఫోకస్ చేస్తూనే ఉన్నాము. బిచ్కుందలో ఒక ఏటీఎం ఏదైతే ఎస్బీఐ ఏటీఎం నుంచి దాదాపు నాలుగు లక్షల రూపాయలని కూడా అపహరణ చేసినట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ఎవరైతే దొంగతనానికి వచ్చిన వాళ్ళు మెయిన్ గా ఏటీఎం ని ధ్వంసం చేసి మరీ తీసుకువెళ్తారు. కాకపోతే నిన్న బిచ్కుందలో ఏటీఎం తెరు తెరుచుకోకపోవడం వల్ల ఏదైతే ఒక మహారాష్ట్ర నుంచి ఒక వెహికల్ ని తీసుకొచ్చి దాదాపు నలుగురు దొంగలు ఆ ఏటీఎం ని మొత్తం తాడుతో కట్టేసి కార్తోని టోచన్ చేసేసి గుంజేసి ఆ వెహికల్లోనే ఆ క్వాలిక్స్ వాహనంలోనే ఆ మిషన్ ని తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పేసి మనకి ప్రాథమికంగా వస్తున్న సమాచారం. ఇప్పటికే పోలీస్ అధికారులు ఆ ఏటీఎం కి సంబంధించి ఆ టైంలో దొంగతనం జరిగిన విజువల్స్ ని కూడా సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. సో ఎవరైనా మీకు ఎలాంటి అలికిడి కనిపించినా కూడా డైల్ హండ్రెడ్ కి కాల్ చేయాలి అని చెప్పేసి ఇప్పటికే పోలీస్ అధికారులు చెప్తున్నా కూడా నైట్ టైం నే టార్గెట్ చేస్తా ఉన్నారు కొంతమంది దొంగలు. ఏదైతే ఒకటి నుంచి మూడు గంటల సమయంలో ఎవరైనా ప్రతి ఒక్కరు గాఢ నిద్రలో ఉంటారు కాబట్టి ఆ టైంలో సరైన పెట్రోలింగ్ వ్యవస్థ లేకుండా కూడా ఇలాంటి దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి ప్రజల నుంచి వస్తున్న ఆరోపణ. సో నలుగురు దొంగలు కూడా మహారాష్ట్ర నుంచి ఇక్కడ ఏదైతే బిచ్కుందాకు వచ్చి ఆ ఏటీఎం ని ధ్వంసం చేసి ఆ ఏటీఎం తెరుచుకోకపోయేసరికి అంటే ఫైనలీ ఆ ఏటీఎం మిషన్ నే డైరెక్ట్ క్వాలిక్స్ వాహనంలో తీసుకెళ్లి మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో పడేశారని చెప్పేసి కూడా తెలుస్తూనే ఉంది. సో అక్కడ నియర్ బై ఉన్న రెండు బైక్లను కూడా వాళ్ళు చోరీ చేసి ఏదైతే మహారాష్ట్ర దాటే వరకు ఆ బైక్స్ ని యూజ్ చేసుకొని అక్కడ నుంచి ఆ బైక్స్ ని అక్కడ పడేసి వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పేసి పోలీసు నిర్ధారణ కూడా తెలుస్తూనే ఉంది. సో ఇప్పటికే చాలా ఇన్సిడెంట్స్ కూడా మనం చూడడం జరిగింది. గతంలో మనము రుద్రూరులో కూడా ఒక ఎస్బీఐ ఏటీఎం కి సంబంధించి ఒక ప్రత్యేక కథనంతో మనం వెళ్ళిన సిచ్యువేషన్ అయితే ఉంది. అక్కడ కూడా సేమ్ రొటీన్, అంటే వీళ్ళంతా ఒక ముఠాలుగా ఏర్పడి ఈ దందా చేస్తా ఉన్నారా, ఇదంతా ఒక పెద్ద రాకెట్ లాగా కనిపిస్తుంది అని చెప్పేసి పోలీస్ అధికారుల నుంచి వస్తున్న ప్రాథమిక సమాచారం. రుద్రూరులో ఎలాగైతే అక్కడ ఇన్సిడెంట్ జరిగిందో సో బిచ్కుందలో కూడా సేమ్ యాజ్ టీజ్ గా దాదాపు ఇన్సిడెంట్ రుద్రూరులో ఒక దాదాపు టూ మంత్స్ బ్యాక్ జరుగుతాయి. ఇప్పుడు మళ్ళీ బిచ్కుందలో మళ్ళీ ఇలాంటి ఘటన జరగడం పట్ల సేమ్ వాళ్ళే ఈ దొంగతనం చేసినట్టు పోలీసులు ఒక నిర్ధారణకైతే వస్తా ఉన్నారు. సో అక్కడ సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా వాళ్ళని పట్టుకుంటాము అని చెప్పేసి కూడా పోలీస్ అధికారులు తెలుపుతున్న సమాచారం. కాకపోతే ఇలాంటి దొంగతనాలకు సంబంధించి మనం గతంలో ఎప్పుడు కూడా చూడలేదు. ఇప్పుడు ఎంత మోడర్న్ జనరేషన్ లో ఒక వెహికల్ తీసుకొచ్చి దాదాపు నలుగురు నుంచి ఐదుగురు దొంగలు వచ్చి డైరెక్ట్ మిషన్ లాక్కెళ్తున్నారు అంటే పెద్ద సవాల్గా విసురుతున్నారు అని చెప్పేసి తెలుస్తూనే ఉంది. సో పోలీస్ అధికారులకు ఇది ఒక సవాల్ లాగానే కనిపిస్తుంది అని చెప్పేసి అక్కడ ఉన్న స్థానిక ప్రజలు చెప్తా ఉన్నారు. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ కి సంబంధించి మాట్లాడుకుంటే తరచుగానే జరుగుతూనే ఉన్నాయి కాబట్టి మెయిన్ గా పెట్రోలింగ్ వ్యవస్థ అనేది ఉన్నట్లయితే ఇలాంటి ఇన్సిడెంట్కి కొంచెం తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనకి గ్రామస్తులు చెప్తా ఉన్న సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. కెమెరా పర్సన్ జగదీష్తో బాలు, సుమన్ టీవీ, బిచ్కుంద నుంచి.